అరే పిల్లలు లేవంటరా పొద్దికింది. స్కూల్ కి వెళ్తరా? అబ్బ కాకిగోల ఈ ముస్లిం ము కాసె ఎప్పుడୁ కొనే వనకదా. గోపాలం విన్నావా? మీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ముస్ల్మాన్ అంటా, నాది కాకిగోల అంటా. అబ్బ! ఇప్పుడు వాళ్ళే ఏమన్నారే? ను ముస్ల్దానివి కదా? నాకే నువ్వు నానమ్మవి. వాళ్ళు పసిపిల్లలు. ఒరే మీ అన్న తమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు. ఇప్పటికీ కళ్ళ చోటు లేకుండా నేను సూదిల దారమేకిచ్చకన్నా తెలుసా ఓ కళ్ళు మనుషుల్ని కూర్చోవట్లేదు చూశావరా చూశావరా నూరుకోవే ఆ ఊరులే లేవు గుడ్ మారే అన్నయ్యా గుడ్మార్ పప్ప అన్నదమ్ములు ఈనగారి మొఖం చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈయనగారు లేపరు రేయ్ ఈ రోజు నుంచి మీరు వేపూలతో పళ్ళు తోముకునవసరం లేదు మరి బొగ్గో కచ్చిగితే దొంగకోవాలా కాదు నానమ్మా బ్రష్ తో రే ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండన్ లెండన్ వెళ్ళి మొహాలు కడుతున్నాం ఒరే గోపాల ఏమిటి నానమ్మా ఆ పేస్ట్ బ్రష్ ఎంతరా ఇరవై రూపాయలే నానమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లలతో తోముకుంటలు పళ్ళు అరిగిపోతాయా చిన్నపిల్లలు కదా నానమ్మా అయినా నేను సంపాదించేది ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా చూడ్రా నా ప్రశ్చ ఎంత నొరుగస్తుందా ఏం కోడు నా రిష ఎక్కువ నురుగొస్తాండి కోవలంటే చూసుకో రే గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చేయి రేపు వెళ్తున్నానమ్మ సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరేరే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా ఈ పూటకున్నాయిగా సాయంకాలం చోటు తెస్తాము అలాగే సరే చిన్న టైంకి స్కూల్ కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపి గడికి స్కూల్ దూరం అయిందంట్రా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా రే తమ్ముడో రే గోపే ఆగు ఏంటన్నయ్య స్కూల్ బాగా దూరం అయిందిరా అవునన్నయ్య కాళ్ళు అవుతున్నాయా పర్లేదన్నయ్యా సరే ఓ చేయి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అబే వద్దనయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్ పెట్టి జాగ్రత్త చూసావా స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేసా అవును థ్యాంక్స్ అన్నయ్య తప్పుడు డబ్బు చేతికి అంతగానే సైకిల్ కొనిస్తానే అలాగే అనియా టాటా అనియా టాటా చూడరా ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్ధాంతరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారో ఏంటో నాకేం అర్థం కావటం లేదు கிந்த துடிச்சி பிள்ளைக்கு பக்கை తెల్లవారులు ఇలాగే ఉన్నావా ఒరే గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడానికి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లక్ష్మీపతి మనందరినీ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రమ్మనిపించావు ఏంటి విశేషం ఏం లేదమ్మమ్మా రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిశ్చార్థం ఏర్పాటు చేశాను అంచేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దు నా కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరి అంత విషయంలో నువ్వే మాట్లాడద్దు అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లి చేసుకుంటానంటావు ఈ లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం మీకిద్దరు పిల్లలు పుడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో ఆడుతూ ఉండాలి పది మంది సరిపోతారా అన్నయ్య అన్నయ్య అర్జెంటుగా పాస్కెళ్ళాల అన్నయ్య కింద బాత్రూమ్ ఉంది వెళ్ళు అక్కడ కనిపించలేదు అన్నా

అయ్యో నా మంచం నువ్వు ఎక్కు తొక్కడానికి నా మంచం దొరికిందా అయ్యో నా పౌడర్ ఏ నువ్వు మనిషివా దున్నపోతువా ఏ నా దుమింద నీ చుట్టంతా నా కట్టించానుగా నా పాలని శరికాడంలో దాపరించారు ఏంటా చూపులు బయటికి పోండి లాదా ఏంటి కొడవా చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు బయటికి తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి అప్పుడే నాకు మనస్తాంతి దరిద్రుల్ని హాస్టల్ చేర్పించాలి అప్పుడు నాకు మనశ్శాంతి అది ఇలా ఇవ్వండి బాబు నువ్వు వెళ్ళి కొబ్బరికాయలు తీసుకురానాయన అలాగనండి అమ్మా ఆ పూలు అక్కడ పెట్టండి ఇవ్వండి ఏంటి బావా నువ్వు అనేది అవును బావా నాకు ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లుకొచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళయిన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది కానీ నడి వదిలేద్దాం వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా నడిరోడ్డైనా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని నిష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసిన వదిలే బావా నా చెల్లెల్ నీ పైన మోసపడిందని నీకు మిల్లుల్లో పనిచ్చి నెల జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి మమతాను రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలు చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం కన్నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకు వద్దులేవయ్యా నా తమ్ముళ్ళ కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చాలాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండోవాడు వాడు గోపి ఆఖరోడు శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పని పనిచేస్తున్నాడు వాడికి చదువు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడూ ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరేగాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందరి అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి వెదవని చెవిటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి తావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చూడు పెట్టుకోవచ్చుగా ఏరా కళ్ళ చూడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పడుతున్నావు ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పడుచుదానివా ముప్పై ఏళ్ళ కిందట నేను పడుచుదాన్ని అదే అదే మర్చి నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా గొడవ ఎందుకు కానీ లేరే అనయ్యా డ్రెస్ చాలా బాగుందన్నయ్యా చచ్చా ఏం ఏ రా మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పంత నాది నువ్వు తప్పు చేయడం ఏంటన్నయా అనయ్యా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అన్నయ్యా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అవునయ్యా సరే అమ్మ నాన్నలకు దండం పెట్టుకుని బొట్టుంచుకోండి అలాగే చూడు నాన్న నాకు ఆట పట్టిద్దామా ఓకే నానమ్మా మా బట్టలు ఎలా ఉన్నాయి పెద్దన్నయ్య కుట్టించాడు ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఇంత కురసగా కుట్టించాడేంటి ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా ఏమైందిరా ఇప్పుడు చూడు

అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేణాకోళంగా ఉందా నీ కనపడుతున్నా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగనాయా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చోటా క్లీనింగ్ కూడా చేస్తాడు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం నే ఉల్లి చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక్క నిమిషం ఇదేంటి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ ఏంటి అలా ఉండాలి ఆయిల్

కానీ ఏదైనా పుస్తకం ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బు నీ రుణం ఎలా తీర్చుకోగలను లే ఎందులో ఎవ్దిరా అంతగా రుణం తెచ్చుకోవాలనుకుంటే నీ కోతులు గౌరిని నా తమ్ముడు మధుకు ఇచ్చి చెయ్య దానికి నేనెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్యా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే